నమస్తే, నేను మీ సతీష్. టార్గెట్ పవన్, రంగంలోకి జగన్. అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డికి Pawan Kalyan గారంటే ఒక ద్వేషం, ఒక అసూయ. కారణం ఏమిటి అంటే Pawan Kalyan గారికి ఉన్నటువంటి ఆ ఫ్యాన్ బేస్ కావచ్చు, ఆయనకు ఉన్నటువంటి ఫాలోయింగ్ జగన్మోహన్ రెడ్డికి లేదు. అయితే అందరూ అనుకోవచ్చు, ఆ పవన్ కళ్యాణ్కి ఏమైనా స్వతహాగా వచ్చినటువంటి ఫ్యాన్ బేసా, వాళ్ళంతా కూడా మెగా అభిమానులు కదా, అసలు మెగాస్టార్ చిరంజీవి లేకపోతే Pawan kalyan ఎక్కడున్నారు, ఆయన నుంచే కదా ఈయనకు అభిమానులు వచ్చారు అని చెప్పి. ఎస్, నేను ఇక్కడ కాదనట్లేదు, మెగాస్టార్ చిరంజీవి గారు లేకపోతే తాను లేను అని చెప్పి Pawan Kalyan గారే అనేక సందర్భాల్లో చెప్పుకున్నారు. ఇక్కడ మెగా అభిమానులు వాళ్ళని విడదీయడం అని కాదు, కానీ మెగా అభిమానులు అంటే మొత్తం మెగా ఫ్యామిలీ మొత్తానికి కూడా అభిమానులు ఉన్నారు. అందులో మెగాస్టార్ గారి అభిమానులు ఎక్కువ, Pawan Kalyan గారి అభిమానులు ఎక్కువ, లేదా రామ్ చరణ్ గారికి ఉన్నటువంటి అభిమానులు ఎక్కువ, ఇది నేను మాట్లాడట్లేదు. కాకపోతే ఇక్కడ Pawan Kalyan గారికి స్వతహాగా ఒక ఫ్యాన్ బేస్ అనేటువంటిది ఉంది. మెగా అభిమానులంతా ఒకటైనప్పటికీ కూడా Pawan Kalyan గారికి మరొక బేస్, ఫ్యాన్ బేస్ అనేటువంటిది ఉంది. ఆ ఫ్యాన్ బేసే ఆయనకున్నటువంటి ఆ ఫాలోయింగ్. అయితే ఆ ఫాలోయింగ్ జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇక్కడ చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డికి కూడా స్వతహాగా ఏమీ ఫాలోయింగ్ లేదు. ఎక్కడ ఆయనకి అభిమానులు, ఆ ఫ్యాన్ బేస్ అనేటువంటిది సొంతంగా ఆయన సృష్టించుకుంది కాదు. తన తండ్రి రాజశేఖర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు అందులో కూడా సొహం మంది జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళిపోయారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి మరణానంతరం వాళ్ళంతా ఇంకా కాంగ్రెస్ పార్టీతోటో లేదా ఇతర పార్టీలకో వెళ్ళిపోయారు. కానీ రాజశేఖర్ రెడ్డికి ఉన్నటువంటి అభిమానుల్లో సొహం మందో పావు వంతు మందో ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు. వాళ్ళంతా కేవలం రాజశేఖర్ రెడ్డి మీద ఉన్నటువంటి అభిమానంతో జగన్మోహన్ రెడ్డితో కొనసాగుతున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగానో జగన్మోహన్ రెడ్డికి స్వతహాగానో ఆయన గురించి అని చెప్పి చెప్పుకునేటువంటి ఒక ఫ్యాన్ బేస్ ఎక్కడా లేదు. కానీ Pawan Kalyan గారికి అలా కాదు. Pawan Kalyan గారికి అంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది. మెగా అభిమానుల్లోనే ఒక వర్గంగా కూడా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళంతా పవనిజం అని చెప్పుకుంటూ ఉంటారు, అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండింటిని క్యాల్కులేట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్తో పోలిస్తే Pawan Kalyan గారికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ ఒకంత ఎక్కువ అన్నదైతే మాత్రం సుస్పష్టం. అందుకే జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ని చూస్తే ఒకంత ఈర్ష, అసూయ, కోపం, ద్వేషం. అందుకే అవకాశం దొరికినప్పుడల్లా ఏదో రకంగా Pawan Kalyan గారిని తక్కువ చేసి చూపించాలి, ఆయన్ని ఏదో రకంగా అవమానించాలి అనేటువంటి ఒక కంకణం కట్టుకున్నాడు. దానిలో భాగంగానే ఆయన అధికారంలో ఉన్నప్పుడు లేదా అంతకు ముందు కానీ ఇప్పటికీ కూడా అవకాశం దొరికినప్పుడల్లా తమ పార్టీ నాయకులతోటి Pawan Kalyan గారిని తిట్టిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే అవమానించాలి, ఆయనకి ఆ అవమానాలు పడితే Pawan Kalyan గారు అవమానపడ్డారు అనేటువంటి అంశం జగన్మోహన్ రెడ్డికి ఒక సునకానందాన్ని కలగజేస్తుంది. అందుకని చెప్పి అవకాశం దొరికినప్పుడల్లా ఆయన కించపరిచేటువంటి మాటలు, పించ్ చేసేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళ పార్టీ నాయకులతోటి కూడా నిత్యం Pawan kalyan గారిని తిట్టిస్తూ ఉంటారు. మనం చూసాం, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక నిస్సిగ్గుగా నిర్లజ్జగా Pawan kalyan గారి ఓకే విమర్శిస్తే రాజకీయంగా విమర్శించవచ్చు, కానీ అసలు రాజకీయాలతోటి సంబంధం లేనటువంటి ఆయన వ్యక్తిగతమైనటువంటి ఆయన వైవాహిక జీవితాల గురించి బహిరంగ వేదికలపైన ఎలా మాట్లాడాడో మనం చూసాం. Pawan kalyan గారికి 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు అని చెప్పి, మనం కార్లు మార్చినట్టుగా ఆయన పెళ్ళాల్ని మారుస్తారు అని చెప్పి, అలాంటి ఒక నీచమైనటువంటి భాషతోటి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కారణం ఏమిటి అంటే Pawan kalyan గారిని అవమానించాలి, ఆయన్ని తక్కువ చేసి చూపించాలి అని. దాన్ని ఆ రోజు నుంచి ఇప్పటికీ కూడా కొనసాగిస్తూనే వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ అవకాశం దొరికినా Pawan kalyan గారిని అవమానించాలి, తాను తిట్టాలి, తన మనుషుల చేత తిట్టించాలి, ఇంకెవరైనా కూడా తిడతా ఉంటే ఆయన్ని ఏదైనా అవమానిస్తూ ఉంటే అది చూసి ఆనందపడాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఒక నినాదంగానో ఒక విధానంగానో పెట్టుకుని ఆ కంకణం కట్టుకుని అలాగే కొనసాగుతూ ఉన్నారు. అందులో భాగంగా తాజాగా ఒక అంశం చోటు చేసుకుంది. అదేమిటి అంటే Pawan kalyan గారు రాజోల్ పర్యటనకు వెళ్ళారు. ఆ రాజోల్ పర్యటనలో ఆయన ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ సరదాగా రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ సరదాకి ఆయన ఏదో ఒక మాట అన్నారు. ఆ మాటని పట్టుకుని తన బ్యాచ్ని రంగంలోకి దింపారు. అది రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అయితే తన కుట్రలు పారవు అని చెప్పి పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి తన బంట్రోతులు ఎవరైతే ఉంటారో వాళ్ళని రంగంలోకి దింపి వాళ్ళ చేత Pawan kalyan గారిని తిట్టించేటువంటి పనులు ప్రారంభించాడు. ఇక అది కాస్త ఎక్కడ దాకా పోయిందయ్యా అంటే చినికి చినికి గాలివానైనట్లుగా ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనిషి, ప్రస్తుతం ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు, అది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అన్న తర్వాత ఇంకొంతమంది రాజకీయ నిరుద్యోగులు ఉంటారు కదా, ఎవరైతే కనుక మనం చెప్పుకోవాలి అంటే కవిత గారు, ఏది కేసీఆర్ గారి కుమార్తె, ఈ రోజున ఆ బీఆర్ఎస్ పార్టీని వీడి జాగృతి తరఫున తిరుగుతున్నా అని చెప్పుకుంటున్నటువంటి కవిత గారు, ఆవిడొచ్చి మాట్లాడారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆయన అక్కడ మంత్రిగా ఉన్నారు, ఆయన వచ్చి Pawan kalyan గారిని మళ్ళీ విమర్శించారు. ఇవన్నీ కూడా ఎటుపోయినాయ్యా అంటే ఆఖరికి Pawan kalyan గారిని ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశాడు అనేటువంటిది వీళ్ళందరూ మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇక వాళ్ళందరితోటి కూడా అవ్వట్లేదు అని చెప్పి తాజాగా స్వయం ప్రకటిత మేధావి ఒక ఆయన ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు, ఆయన్ని రంగంలోకి దింపాడు. ఆయన ఎవరు అంటే ఉండవల్లి అరుణ్ కుమార్. ఆయన కూడా వచ్చి ఈ రోజున Pawan kalyan గారిని గురించి విమర్శిస్తూ మాట్లాడడం, Pawan kalyan గారిని గురించి మాట్లాడేటువంటి పరిస్థితులు, అసలు ఇదంతా కూడా ఏం జరుగుతుంది, దేని గురించి చర్చ అంతా అనేటువంటిది చూస్తే ముందుగా Pawan kalyan గారు మాట్లాడినటువంటి మాటలు చూద్దాం.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే.
ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఉంటుందని, పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిశ తగిలింది కోనసీమకి. రాష్ట్రం.
ఇది చూసాం కదా, ఆయన అన్న మాటల్లో ఎక్కడ ఎవరినో అవమానించాలనో కించపరచాలనో కాదు, ఆయన ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంతానికి ఉండేటువంటి ప్రాశస్త్యాన్ని దాని గురించి చెప్పాలి అని చెప్పి ఆ భావనలో మాట్లాడారు. ఆయన అన్నటువంటి మాట కూడా ఏమిటి, Pawan kalyan గారు కోనసీమ అంటే పచ్చదనంతో చక్కటి ఆ కొబ్బరి చెట్లు నిండుగా ఎప్పుడు కొబ్బరి గెలలతోటి ఆ కొబ్బరికాయలు అవన్నీ కూడా ఉండి ఎప్పుడు పచ్చగా ఉంటుంది. తెలంగాణ నాయకులు కూడా అనేవాళ్ళు, అరే మీ కోనసీమ ప్రాంతం ఎంతో చక్కగా ఉంటుంది, చక్కటి వాతావరణం, ఎప్పుడు పచ్చదనంతో ఉంటుంది, అన్నపూర్ణ జిల్లాలను పిలుస్తారు, అక్కడ ఆ కొబ్బరి చెట్లు, ఆ కొబ్బరికాయలు, వాటికి ఉండేటువంటి ఆ నీటికి ఉండేటువంటి రుచే వేరు, చాలా బాగుంటుంది అని వాళ్ళు మాట్లాడేవాళ్ళు. అయితే ఆ దిష్టి తగిలిందేమో ఈ రోజున మీ పరిస్థితి ఇలా అయింది, అక్కడ కొబ్బరి చెట్లకి మొండాలు కూడా పూర్తిగా మొండాల దగ్గరకు వచ్చేసినటువంటి పరిస్థితి, ఈ దుస్థితి రావడానికి ఏమో ఏదైనా దిష్టి తగిలిందేమో అని ఆయన మామూలుగా యాదృచ్ఛికంగా అక్కడ మాట్లాడారు. కావాలని చెప్పి అనాలి అనో లేదా తెలంగాణ ప్రాంతాన్ని విమర్శించాలనో తెలంగాణ ప్రాంతాన్ని అవమానించాలనో కాదు. అక్కడ రైతులు కొంత వాళ్ళు అక్కడ బాధల్లో ఉన్నారు, ఎందుకంటే అక్కడ కొబ్బరి రైతులకి ఒకంత ఇబ్బందికర పరిస్థితులు ఇప్పుడు ఎదురవుతూ ఉన్నాయి. అందుకని చెప్పి వాళ్ళలో కొంత ధైర్యం నింపడానికి, వాళ్ళని కొంత ఉత్తేజపరచడానికి, ఉత్సాహపరచడానికని ఆయన నవ్వుతూ యాదృచ్ఛికంగా సరదాగా మాట్లాడినటువంటి ఆ మాటల్ని పట్టుకుని మా తెలంగాణ ప్రాంతాన్నే మీరు ఇలా అంటారా అని చెప్పేసని ఇక గగ్గోలు పెట్టించడానికి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పన్నారు. ముందుగా Congress party MLA, Jadcherla MLA అనుకుంటా ఆయన, అనిరుద్ రెడ్డి ఎవరో ఉన్నాడు, ఆయన మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడు చూద్దాం.
Pawan kalyan గారు కోనసీమలో చెట్టు చచ్చిపోతున్నాయి, చచ్చిపోయినాయి తెలంగాణ వాళ్ళ దృష్టి వల్లనే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా అది కూడా కాకుండా కోనసీమ వల్లనే తెలంగాణ వచ్చింది, డివైడ్ అయింది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మాకు తెలంగాణ వాసులు మాకు సెంటిమెంట్ ఇంపార్టెంట్. మీకు తెలుసు స్టేట్ బైఫర్కేషన్ అప్పుడు సెంటిమెంట్ మాకు ఎంత ఇంపార్టెంట్. అప్పుడు చాలా మంది ఆంధ్ర నాయకులు బ్యాగులు మోసుకునే తెలంగాణ నాయకులే మా అమ్ముడు పోతారని కూడా తిరగడం జరిగింది. అయినా కానీ మాకు సెంటిమెంట్ ఇంపార్టెంట్ అని చెప్పి ప్రతి ఒక్కరూ తెలంగాణ నాయకులు ఆ రోజు ఉద్యమం వల్లనే, తెలంగాణ ప్రజల ఉద్యమం వల్లనే తెలంగాణ రావడం జరిగింది, సోనియా గాంధీ గారి ఆశీర్వాదం. నేను మొన్న చెప్పడం జరిగింది క్షమాపణ చెప్పాలని చెప్పి, కానీ ఈ రోజు వరకు అసలు స్పందించడం కూడా లేదు Pawan kalyan గారు. అంటే నేను తమిళనాడు పోతే నాకు రెడ్ కార్పెట్, ఢిల్లీకి పోతే నాకు రెడ్ కార్పెట్, ఎవరు ఏమి పీక్తారని చెప్పి అని అనుకుంటున్నారా? నేను ఈరోజు జడ్చర్ల నియోజకవర్గం ఎమ్మెల్యేగా చెప్తున్నాను, నీ సినిమా నాకు వేరే ఎమ్మెల్యే గురించి అయితే నాకు తెలియదు, సెంటిమెంట్ ఉన్నట్టు వాళ్ళు అయితే ఖచ్చితంగా దీని గురించి స్పందిస్తారు. జడ్చర్లలో మాత్రం నీ సినిమా ఆడదు.
ఇది చూస్తున్నాం కదా, ఆయన Jadcherla MLA, Congress party MLA. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు? Pawan Kalyan గారు మొత్తం రాష్ట్రం విడిపోవడానికి కోనసీమ కారణం, ఇది కారణం, అది కారణం అని చెప్పేసి అని మా ప్రాంతాన్ని అవమానించేలాగా మాట్లాడారు. ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆయన క్షమాపణ చెప్పకపోతే మా దగ్గర మీ సినిమాలు ఆడనివ్వం అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. అరే Pawan Kalyan గారు నవ్వుతూ ఆయన మాట్లాడింది 10 సెకండ్లో 15 సెకండ్లు ఏమో ఉంది అంతే. దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి మొత్తం యావత్ తెలంగాణ మొత్తాన్ని కూడా, సమాజం మొత్తాన్ని కూడా తప్పుదారి పట్టించే విధంగా, అరే తెలంగాణను ఆయన అవమానించేలాగా ఏం మాట్లాడారు? తెలంగాణ నాయకులు కొంతమంది కోనసీమ గురించి మాట్లాడుతూ చక్కగా ఉంటుంది, పచ్చదనంతో ఉంటుంది అని చెప్పి వాళ్ళు మన ప్రాంతాన్ని మెచ్చుకునే వాళ్ళు. అరే మనం సహజంగా చూస్తూ ఉంటాం, చిన్నపిల్లలు ఎవరైనా కూడా కొంచెం చెబ్బీగా కొంత ముద్దుగా బొద్దుగా ఉంటే బాగున్నాడు పిల్లోడు, చక్కగా ఉన్నాడు అని చెప్పేసి అని ఎవరైనా ముద్దు చేస్తే ఆ తల్లి పిల్లాడిని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి దిష్టి తీస్తుంది. లేదంటే కనుక పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ తల్లికి చెప్తారు, అమ్మ పిల్లాడిని ఇంటికి తీసుకెళ్ళాక దిష్టి తీయని చెప్పి. ఆ మాట అన్నంత మాత్రాన అవతల వాళ్ళు వచ్చి పిల్లోడు ముద్దుగా ఉన్నాడు అన్న మాట తప్పైపోతుందా? Pawan Kalyan గారు కూడా ఒక సరదాగానో ఏదో హాస్యాస్పదంగా ఒక చిన్న మాట అన్నారు. దాన్ని పెట్టి భూతద్దంలో పెట్టి చూపిస్తూ ఈ రోజున దాన్ని వక్రీకరించి మొత్తం తప్పుదారి పట్టించే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు MLA Anirudh Reddy అనేటువంటి వ్యక్తి. అయితే ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కదా, మరి ఏమిటి ఈయన అలా విమర్శిస్తే తప్పే ఉంది అంటే, ఈయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా Pawan Kalyan గారిని విమర్శిస్తున్నారంటే కాదు కాదు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారి బంట్రోతు. ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, ఇవాళ ఇన్ని చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు కదా ఈ మనిషి, జగన్మోహన్ రెడ్డి గారి బంట్రోతు అని ఎందుకు కూడా చెప్తా ఉన్నా అంటే దానికి ఒక సాక్ష్యాన్ని చూపిస్తా. అదే అనిరుద్ రెడ్డి 2014 రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆయన పలికినటువంటి కొన్ని చిలక పలుకులు చూడండి.
జగనన్ననే సీఎం కావాలి. అందుకని యువకులు అందరూ స్వాగతిస్తున్నారు షర్మిలమ్మ గారిని. ఇంకోటి ఏంటంటే జగనన్న సీఎం అవుతే యువకులు సీఎం అయినట్టే. ఎందుకంటే మనకి యువ రక్తము ముందుకొస్తేనే మన దేశం బాగుపడుతుంది.
చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే యువకులంతా సీఎం అయిపోయినట్లే అని 2014 సమయంలో చిలక పలుకులు పలికినటువంటి వ్యక్తి ఈ అనిరుద్ రెడ్డే. ఇందాక మీరు వీడియోలో చూసినటువంటి ఆ అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే. జడ్చర్లలో పవన్ కళ్యాణ్ని సినిమాలు ఆడనీయమని మాట్లాడాడు కదా, ఇదే అనిరుద్ రెడ్డి. ఇలాగా తన బంట్రోతులు ఎవరైతే ఉంటారో వాళ్లతోటి జగన్మోహన్ రెడ్డి కావాలని రాజకీయ లబ్ధి కోసం లేదా Pawan Kalyan గారిని విమర్శించాలి అని చెప్పి ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లన్నీ కూడా ఇప్పిస్తా ఉన్నాడు. ఇకపోతే కవిత గారు కూడా వచ్చి Pawan kalyan గారికి మొదటి నుంచి తెలంగాణ అంటే ద్వేషం అని చెప్పి ఆవిడ మాట్లాడడం, ఇక ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడారు. ఆయన మాట్లాడారు కానీ దాన్ని తర్వాత ఆయన కూడా సరిచేసుకున్నారు. నిన్ననే ఆయన అమరావతి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసిన నేపథ్యంలో మీడియాతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ మీడియా ప్రతినిధులు అడిగారు, మీరు Pawan kalyan గారు క్షమాపణ చెప్పాలి అని అన్నారు కదా, లేకపోతే ఆయన సినిమాలు ఆణ్యం అన్నారు కదా, అసలు ఆ వివాదం పైన మీరు ఏం చెప్తారు అంటే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తే కదా, ఆయన అర్థం చేసుకున్నారు విషయం ఏమిటి అని చెప్పి ఆయనకు అర్థమైంది. ఎందుకు ఏం అర్థమైంది అనేటువంటిది కూడా నేను చెప్తాను. ఆయన స్పందన చూద్దాం.
మొన్న పవన్ కామెంట్స్ మీద మీరు మాట్లాడారు, ఏం చెప్తారు దాని మీద?
నేను దాని గురించి అయిపోయింది, దాని గురించి దాని కూడా ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినా కాబట్టి ఎవరిని విమర్శించడం మంచి పద్ధతి కాదు.
అంటే జనరల్గా వచ్చారు కాబట్టి.
ఇది మనం గతంలో కలిసి ఉన్న రాష్ట్రం, ఇలాగా మనసులు కలిసి ఉండాలి, మనసులు కావాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఇది చూసాం కదా, మనం రెండు రాష్ట్రాలు గతంలో కలిసి ఉన్నాం, రాష్ట్రాలుగా విడిపోయినా కూడా అన్నదమ్ములుగా మనం కలిసి ఉండాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి జరగాలి, దానికోసం సహృద్భావ వాతావరణంలో ముందుకు పోవాలి. మొన్న నేను మాట్లాడాను, అది అయిపోయింది. ఆ రోజు మాట్లాడినప్పుడు ఓకే, అక్కడ జరిగినటువంటి అప్పటి పరిస్థితుల నేపథ్యంలో నేను మాట్లాడానేమో, కానీ తర్వాత వాటిని పరిశీలించాక విషయం ఏమిటో నాకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడు నాకు అలాంటి అభిప్రాయం లేదు అన్నీ కూడా. ఎందుకంటే ఆవేశము ఆగ్రహం అనేటువంటిది ఆ క్షణానికి రావచ్చు, కానీ ఆలోచన చేసిన తర్వాత ఎవరికి వాళ్ళు సరిదిద్దుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అది చెయ్యడు. ఈ రోజున ఒక రాష్ట్ర మంత్రిగా ఆయన వచ్చి చెప్తా ఉన్నాడు, రెండు రాష్ట్రాలు కలిసి అభివృద్ధి చెందాలి అనేటువంటి దానిపైన ఫోకస్ పెట్టాలి, ఆ విషయాలన్నీ వదిలేయండి, మేము వదిలేశామని చెప్పి ఎవరైతే గనక మంత్రి హోదాలో ఉండి Pawan kalyan గారి సినిమాలో ఆడనివ్వము అని చెప్పిన అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చి మాట్లాడారు. ఎందుకంటే ఆయనకు విషయం అర్థమైంది. ఏమిటి ఆ విషయం అర్థమైనటువంటి పరిస్థితి అనేటువంటిది కూడా చూపిస్తా. ఎప్పుడైతే Pawan kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతున్నాయి అనేటువంటిది బయటకు వచ్చిందో వెంటనే Pawan kalyan గారు జనసేన పార్టీ స్పందించారు. మాటలను వక్రీకరించొద్దు, రాజోల్ నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan kalyan గారు పర్యటించిన సందర్భంలో రైతులతో ముచ్చటిస్తూ చెప్పిన మాటలను వక్రీకరిస్తున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య సహృద్భావ వాతావరణం నెలకొన్న క్రమంలో ఆ మాటలు వక్రీకరించొద్దు అని జనసేన పార్టీ Pawan kalyan గారి మాటలపైన ఒక ప్రకటన, అధికారిక ప్రకటన విడుదల చేసిన తర్వాత ఎస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా అర్థమైంది, ఆయన ఉద్దేశపూర్వకంగా కాదు ఆ వ్యాఖ్యలు చేసింది, ఆయన ఏదో యాదృచ్ఛికంగా మాట్లాడారంతే అని ఆయనకి అర్థమైంది. కాబట్టి ఈ స్పందన తర్వాత ఆయన కూడా అబ్బే ఆ మాటల పైన వదిలేయండి, మేము వదిలేసాం అన్న రీతిలో స్పందించారు. కానీ జగన్మోహన్ రెడ్డి కళ్ళు చల్లారవు కదా, కావాలని తన మనుషుల్ని రెచ్చగొట్టి ఎక్కడైతే తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు, పేర్ని నాని లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టి Pawan Kalyan అలా మాట్లాడతాడేంటి, Pawan Kalyan మాంత్రికుల్లాగా మాట్లాడుతున్నాడా, ఇంకోలా మాట్లాడుతున్నాడా, మీరంతా కూడా అధికారంలో ఉన్నప్పుడు Pawan Kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అదే అసెంబ్లీ గేట్ లోపల కాలు పెట్టాలంటే డైపర్ తడుపుకుంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆ మనిషిని వాళ్ళు అవమానించాలి, కించపరచాలి, ఎలాగో అలా పించ్ చేయాలి అని మీరు ఎన్ని మాటలు మాట్లాడినా ఆయన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్రంలో యువతకి ఉద్యోగోపాధి అవకాశాలు దొరకాలి అని చెప్పి ప్రభుత్వంలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉండి తన పాత్రను ఆయన నిర్వహిస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళ మొరుగుళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. అయితే ఇక్కడ ఈ అంశం ద్వారా నేను ఇంకొక అంశం కూడా ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనం చూసాం Pawan Kalyan గారు మాట్లాడినటువంటి ఆ మాటల్ని ఈ రోజున వివాదం చేసేటువంటి అదొక కుట్ర. ఇక రేవంత్ రెడ్డి గారు తమ పార్టీ నాయకులతోటి ఏదో సమావేశం పెట్టుకున్నప్పుడు ఏదో మతాల గురించో దేవుళ్ళ గురించో ఏదో మాట్లాడారట. ఇక దాన్ని పట్టుకుని ఇంకొంతమంది ఏ లేదు లేదు రేవంత్ రెడ్డి మాకు క్షమాపణ చెప్పాలి, రేవంత్ రెడ్డి సమాజానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి దాన్ని పట్టుకుని దాన్ని ఒక క్యాంపెయిన్ లాగా, దాన్ని ఒక వివాదంగా చిత్రీకరించడం. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, అరే బాబు నేనేదో మా పార్టీ నాయకులతోటి మాట్లాడుతున్న సందర్భంలో ఉదాహరణ చెప్తూ ఏదో మాట అంటే దాన్ని వక్రీకరిస్తూ ఉన్నారు, నా ఉద్దేశం కానీ నా భావం కాదు, అది కాదు, వక్రీకరించకండి, తప్పుగా అర్థం చేసుకోకండి, ప్రతి దాంట్లో కూడా ఎందుకు ఏదో ఒక వివాదం సృష్టించాలి అని చెప్పి ఆలోచనలు చేస్తారు, కొంచెం బ్రాడ్ మైండ్ తోటి ఆలోచించండి అని చెప్పేసి అని ఆయన కూడా వివరించి చెప్పారు. అయినా ఎవరు వినరు కదా. నాకు ఈ రెండు అంశాలని చూసినప్పుడు మాత్రం ఒకటి సామెత గుర్తొస్తూ ఉంది. అయితే నేను ఏ సామాజిక వర్గాన్నో ఎవరినో కించపరచాలనో అవమానించాలనో కాదు, కానీ జస్ట్ ఒక సామెత మనం చిన్నప్పటి నుంచి కూడా వింటా ఉన్నది. ఏమిటది అంటే, పని లేని మంగళవాడు పిల్లి తల గొరిగాడంట అని చెప్పి ఒక సామెత ఉంటుంది. ఈ రోజున Pawan Kalyan గారు చేసినటువంటి వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు, వాటిని పట్టుకుని ఈ రాజకీయ నిరుద్యోగులు లేదా రాజకీయ లబ్ధి కోసం పాకులాడేటువంటి కుట్రదారులు వీళ్ళంతా కూడా Pawan Kalyan గారు దిష్టి తగిలిందన్నారని, రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళని అవమానించారని చెప్పి ఈ అంశాలను పట్టుకుని రాజకీయం చేయాలి, ప్రజల్లో ఏదో రకంగా మనము మళ్ళీ గుర్తింపు మనుగడ సాధించుకోవాలి అని చెప్పి వాటిపైన రాజకీయ నాయకులు ఆలోచనలు చేయాల్సింది, వాటిపైన మాట్లాడాల్సింది. రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏమిటి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమిటి, ఇవి కదా మీరు మాట్లాడాలి. ప్రభుత్వాలు ఏమైనా తప్పు చేస్తున్నా, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నా, లేదు వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో లోపాలున్నా ఆ లోపాలు ఎత్తి చూపాలి, ప్రజా సమస్యలపైన పోరాటం చేయాలి. అవి కదా రాజకీయ నాయకులు చేయాల్సింది. అవి వదిలేసి దిష్టి తగిలిందన్నారన్న మాటను పట్టుకుని దేవుళ్ళను అవమానించారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు అని చెప్పి అనని మాటలను అన్నట్లుగా చూపిస్తూ వాటిని పట్టుకుని వాటి ద్వారా మీరేదో ప్రజల్లో హైలైట్ అయిపోదామని చూస్తే ఎక్కడికి పోతున్నాం? సమాజానికి ఇలాంటి అంశాల వల్ల ఒక పైసా ఉపయోగం ఉందా? ఈ దిశగా ఆలోచనలు చేయండి. సమాజానికి ప్రజలకి ఉపయోగపడేటువంటి అంశాలు ఏం చేయొచ్చు అనేటువంటి వాటిపైన మీరు ఆలోచనలు చేస్తే బాగుంటుంది తప్పితే ఇలాంటి పనికిమాలిన విషయాల వల్ల ప్రజలకు పైసా కూడా ఉపయోగం ఉండదు అనేది అయితే కనుక నా అభిప్రాయం. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.